అందరికీ నమస్కారం. ఈరోజు మనం పంచభూతాలకి ఉండే లక్షణాల గురించి తెలుసుకుందాం. పంచభూతాలు ఏంటో మనకు తెలుసు. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఇంకా ఆకాశం. ఇవి 5 పంచభూతాలు. ఈ 5 పంచభూతాలకు కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఆ లక్షణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా అన్నిటికంటే శక్తివంతమైంది ఆకాశం. ఆకాశానికి ఉండే ఒకే ఒక్క లక్షణం శబ్దం. ఆకాశానికి ఉండే లక్షణం శబ్దం. మనం విశ్వంలోకి వెళ్ళినప్పుడు మనకి ఓంకారం వినపడుతుందని సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. ఈ విధంగా మనం ఆకాశాన్ని కేవలం శబ్దాన్ని రూపంలోనే తెలుసుకోగలుగుతాం. ఇక రెండవది వాయువు. ఆకాశం తర్వాత శక్తివంతమైంది వాయువు, అంటే గాలి. గాలికి 2 లక్షణాలు ఉంటాయి. అవి మొదటిది శబ్దం, రెండవ